కళ్యాణ్ అయితే తన రాసిన కవితని అలా నులిమేసి పడేస్తూ ఉంటాడు. రాజు అయితే అది దూరం నుంచి చూసి ఏంటిది అని చెప్పేసి అయితే వచ్చి చూస్తూ తీస్తూ ఉంటాడు. అలా తీసి ఆ కవితనైతే తీసి చదువుతూ ఉంటాడు. ఏంటి నువ్వు అప్పుపై ఎంత ప్రేమను పెంచుకొని బయటికి చూపించలేకపోతున్నావా? నువ్వు నీ మనసులో ప్రేమని అలాగే నేను ఇచ్చేయలేను. నీ ప్రేమని ఎలాగైనా గెలిపిస్తాను. అదే అందరి ముందు బయట పెట్టి నీ ప్రేమని గెలిపించే తీరుతాను అని అయితే రాజు అయితే అంటూ ఉంటాడు. అది ఎంత దూరానికైనా నేను వెళ్తాను, నిన్ను నీకు నచ్చింది చేస్తాను అని చెప్పేసి అయితే రాజు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కనకం అయితే కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమమ్మా అని అంటే అప్పుకి మంచి పెళ్లి సంబంధం వచ్చింది, రేపే పిచ్చి పెళ్లి చూపులు అనైతే అంటూ ఉంటుంది. అవునా అమ్మ, పెళ్ళి మంచి సంబంధమేనా అంటే చాలా మంచి సంబంధమే, రేపే పెళ్లి చూపులు, నువ్వు అల్లుడు ఇద్దరు రండి అని అయితే చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఈ మంచి శుభవార్త చెప్పావు అని అయితే అంటూ ఉంటుంది కావ్య. ఏంటో అని రాజు కావ్యని అడుగుతూ ఉంటాడు. అప్పుకి మంచి సంబంధం వచ్చిందంటండి అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి రేపే పెళ్లి చూపులంట అని కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు.